హాయ్ అందరికీ. ఈరోజు వ్లాగ్లో ముఖ్యమైన విద్యా సంబంధిత అప్డేట్స్ మీతో పంచుకోబోతున్నాం. ఏపీ కాలేజీ విద్యార్థులకు ట్యూషన్ ఫీజు రీయింబర్స్‌మెంట్ సంబంధించి ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు, అలాగే స్కూళ్ళలో కొత్తగా అమలులోకి వస్తున్న No Bag Day గురించి చూద్దాం. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ట్యూషన్ ఫీజు రీయింబర్స్‌మెంట్లో ఎవరైనా సమస్యలు ఎదుర్కొంటే ఇప్పుడు అధికారికంగా ఫిర్యాదు చేసేందుకు R T F objection raising twenty four twenty five అనే ఆప్షన్ అందుబాటులోకి ఉంచారు. సమస్యలు ఉన్న విద్యార్థులు సంబంధిత సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అధికారులను సంప్రదించి తమ ఫిర్యాదులను లాగిన్లో నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ ఆర్టీఎఫ్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీ కాలేజ్ అడ్మిన్ లేదా అధికారులు మీకు సహాయం చేయగలరు. అలాగే ఏపీ విద్యాశాఖ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి శనివారం విద్యార్థులు స్కూల్కు బ్యాగు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ రోజును కరికులం యాక్టివిటీస్తో ఆసక్తికరంగా మార్చాలని నిర్ణయించారు. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేలా practical learning, games, arts and crafts, quiz programs లాంటి యాక్టివిటీస్ నిర్వహించేందుకు ప్రణాళిక చేస్తున్నారు. ఇది పిల్లలకు ఒత్తిడి తగ్గించి క్రియేటివ్ థింకింగ్ పెంపొందేందుకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరియు ప్రస్తుతానికి టీచర్లు అనేక యాప్స్ ఉపయోగించాల్సి వస్తుంది. దీన్ని తగ్గించుకు ఒకే ఒక్క యాప్ అందుబాటులోకి తీసుకురానున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.